రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సజావుగా సాగుతుంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ మేరకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుంది. రామగుండం కార్పొరేషన్ పరిధిలో రెండో రోజు పెద్ద సంఖ్యలో అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేశారు. కాంగ్రెస్ మేయర్ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న మహంకాళి స్వామి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి నామినేషన్ వేశారు. అలాగే ముప్పై ఎనిమిదవ డివిజన్ నుంచి నీలకంటి రాము సహా పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్నికల వాతావరణం రామగుండంలో ఉత్సాహంగా మారింది.
ఏదో బయట ఇట్లా ఉన్నాము.
అన్న ఎన్నో అన్న
గలీజ్
లాస్ట్ ఏమవుతుంటుంది అన్న అదొక్క విషయంలో
ఆడోళ్ళకి కాదు మొగోళ్ళకి ఎవరంటారా?
అన్న నిజం అన్న, జెల్సీ ఉంటుంది అన్న, నిజం అన్న అది.
Shut up. సిగ్గుందా నీకు? ఈ చిన్నోడు, చిన్న పోరడు ఫుల్ లవ్. ఇది ఈ స్కూల్ చూసిరా, అద్భుతంగా కట్టినాం.
మొన్న మనం వచ్చినాక అన్న own money for your kind information, this is not for government money.
నేను కట్టిన ఇది మన సొంత డబ్బు. అరవై లక్షలు, seventy lakhs my own money. Then you finish the part. Thank you.
అదే నిధులు
ఎంత ఇప్పుడు రావద్దు.
Thank you అందరికీ. ఈరోజు నా పేరు Mahankali Swamy, forty sixth division నుంచి ఈరోజు కార్పొరేటర్గా నామినేషన్ వేయడం జరిగింది. రామగుండం ప్రజల ఆశీర్వాదంతో గౌరవ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈరోజు వారి ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉన్న తరుణంలో గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వచ్చి నామినేషన్ స్వీకరణ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గత రెండు సంవత్సరాలుగా పార్టీ అధికారంలోకి వచ్చినాక రామగుండం ముఖ చిత్రాన్ని మార్చేటందుకు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రామగుండం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించాలనే సంకల్పంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. వారి అడుగులు అడుగేసి ఈ రామగుండాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేటందుకు, ముందుకు తీసుకెళ్లేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు నలభై ఆరో డివిజన్కు సంబంధించిన ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మున్సిపల్ కౌన్సిల్కు పంపాలని చెప్పేసి వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.